సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఎన్నికల తర్వాత బీజేపీలో విలీనం కానున్న brs party టీపీసీసీ అధికార ప్రతినిధి పున్నా కైలాస్ నేత. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కావటం ఖాయమని టీపీసీసీ అధికార ప్రతినిధి పున్నా కైలాష్ నేత జోస్యం చెప్పారు. బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ హోల్సేల్గా అమ్మకానికి పెట్టారని ఆయన ఆరోపించారు. గాంధీ భవన్లో మరో అధికార ప్రతినిధి జ్ఞానసుందర్తో కలిసి కైలాష్ నేత విలేకరులతో మాట్లాడారు. బీజేపీని గెలిపించాలన్న ఆలోచనతోనే బీఆర్ఎస్ డమ్మీ అభ్యర్థులను ఈసారి బరిలోకి దింపుతోందన్నారు. బీఎస్పీ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ మధ్య ఉన్న చీకటి ముసుగు తొలగిపోయిందని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారని, దీన్ని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయాలని కుట్రలు చేస్తున్నారని చెప్పేసి అన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎన్నికల తర్వాత బీజేపీలో brs party విలీనం అయిపోతుందని చెప్పేసి ఈయన సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.